హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, చాలా శుభప్రదం వృశ్చిక రాశి వాళ్ళు. మీనరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. మీనరాశి వాళ్ళు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళని మీనరాశి వాళ్ళకి సంబంధించింది. నేను చెప్పినట్టుగా పాటించండి, శుభప్రదంగా ఉంటుంది ఈరోజు మరి ఈ వారం అంతా కూడా. ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే వాళ్ళ జాతకం కావాలి అని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చండి. సో మీకైనా సరే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ జాతకం కావాలి అని అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నేను వాళ్ళకు జాతకం కూడా ప్రొవైడ్ చేస్తాను, హారోస్కోప్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సరేనా? సరే, అంటే వాళ్ళకు వివాహం ఎప్పుడవుతుంది, వాళ్ళకు యాగాలు ఏంటి, వాళ్ళ బిజినెస్ పరంగా సక్సెస్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది కాలానుగుణంగా అనేది నేను చెప్తాను. ఓకేనా? సరే, సో మనం జనరల్గా మనం టారో రీడింగ్కి వెళ్దాం. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. కలెక్టివ్ అండ్ టైమ్లెస్ అన్నమాట. ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? ఓకే, ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి డెఫినెట్గా. ఓకేనా? సో ఒక రీయూనియన్ అయినా మేనిఫెస్టేషన్ అయినా సరే రెమెడీస్ చేసేటప్పుడు ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో, పాజిటివ్ ఫీలింగ్తోనే చేయాలి. సరేనా? సరే, సో ఇంకొకటి వచ్చేసి ఎవరికైనా ఉద్యోగానికి, వ్యాపారానికి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, కోర్టు కేసులు, విద్య, నెగిటివ్ ఎనర్జీ, ఇట్లాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటికి సంబంధించి మీకు ఆ సమస్యలు మీరు అధిగమించడానికి మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఎవరికైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నెంబర్ 1 పరిహారాలు ఇస్తాను, మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సో చాలామందికి ఉద్యోగం సరైన టైంలో రాదు, వివాహము సరైన టైంలో వివాహం అవ్వదు. దీనికి సంబంధించి పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో మరి నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు. పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంటెన్షన్తో ఉండండి. మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సరేనా? ఓకే, Okay, Wheel of Fortune, King of Cups, Ten of Cups, Three of Cups, the Moon card, Two of Wands, Justice, High Priestess, Nine of Swords, Three of Wands, Ace of Swords, Four of Swords. Okay, so ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. చాలా ఎక్కువ కార్డ్స్ తీసాను ఈరోజు నేను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, నువ్వు నా లైఫ్లో లేకుండా నేను అసలు హ్యాపీగా ఉండలేను అంటున్నారు మీ పార్ట్నర్ అయితే. చూద్దాం మరి ఎనర్జీస్ చూద్దాం, సరేనా? సో ఇక్కడ ఎలా ఉన్నాయంటే Four of Swords, Ace of Swords, Three of Wands and Nine of Swords, High Priestess, Justice, Two of Wands, the Moon card, Three of Cups, Ten of Cups, King of Cups, Wheel of Fortune. Okay, so బ్రేకప్లో ఉన్నారు మీరిద్దరు, సపరేషన్ జరుగుతుంది. తను మిమ్మల్ని హర్ట్ చేశారు. ఓకే, కానీ మీరు కూడా తిరిగి తనకు హర్ట్ చేస్తున్నారంట. సో మీ యాక్షన్స్తోనూ, మీ బిహేవియర్తోనూ, మీ చేతులతోనూ, ఓకేనా, మీరు కూడా హర్ట్ చేస్తున్నారంట. మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు సైలెంట్గా ఉన్నారు, బ్రేకప్ తీసుకొని ప్రశాంతంగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. అది తనకు నచ్చట్లేదు. ఆ కోపం అంతా ఎక్కడికి పోవాలి, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఎక్కడికి పోవాలి, బీభత్సమైన కోపం, ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకేనా? అంటే నేను ఇక్కడ ఇంత స్ట్రెస్ తీసుకుంటుంటే, నిద్ర లేని రాత్రులు గడుపుతుంటే, నిద్ర లేకుండా ఆలోచిస్తుంటే, తను మాత్రం తన లైఫ్లో హీల్ అయిపోయి, మీరు ఏదో తన దగ్గర నిజం దాచారు, క్లారిటీ లేదు, అబద్ధం చెప్పారు, ఏదో దాస్తున్నారు, దాస్తుంది తను హిడెన్ ఫీలింగ్స్. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, కానీ తను యాక్షన్ తీసుకోవడం లేదు. తను క్లారిటీ ఇవ్వకపోగా మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను. అంటే మీరు తనకు క్లారిటీ ఇవ్వట్లేదంట, యాక్షన్ తీసుకోవట్లేదంట. ఈ బ్రేకప్ కంటిన్యూ అవుతుంది, తనకు స్ట్రెస్ అవుతుంది బాగా. మోస్ట్లీ తను తను ప్రొటెక్ట్ చేసుకుంటూ గురువుల్ని, జ్యోతిష్యుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఏంటి మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా లేదా అని కనుక్కుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద అయితే చాలా కోపం ఉంది. ఎందుకంటే కోపం, ఎందుకంటే ప్రేమ ఉన్న దగ్గర కోపం ఉంటుంది. తన తప్పును వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ మళ్ళీ మిమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు. సో ఇది చాలా తప్పు. సో ఇప్పుడు మీరు ఇలా ఉన్నారు అంటే దాని అర్థం, అంటే ఇప్పుడు మీరు ఇలా ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు కదా వచ్చి యాక్షన్ తీసుకోవాలి. సో వాళ్ళే వచ్చి మాట్లాడాలి కదా, అంతే కదా. నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి కదా. అంటే ఎమోషనల్ ఎమోషనల్ అవుతున్నారు, చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, బీభత్సంగా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. సో లిటరల్లీ ఏడుస్తున్నారు. తన మీద తనకు సెల్ఫ్ లవ్ లేదు. ఒకప్పుడు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనను తను గ్రూమ్ చేసుకోవడం, తనను తను హ్యాపీగా ఉంచుకోవడం ఇలా ఉందన్నమాట. అంటే తను చాలా ఇంట్రోవర్ట్ అండ్ విక్టిమ్ మైండ్ అన్నమాట. తప్పు చేసిన తను తప్పు ఒప్పుకోకుండా సైలెంట్గా కూర్చుని తను మళ్ళీ మీరే కమ్యూనికేట్ చేయట్లేదు, మీరే మాట్లాడట్లేదని మిమ్మల్ని నిందించడం, ఇది కరెక్ట్ కాదు కదా. ఇక్కడ తనే దాస్తున్నారు, తనే ఎమోషన్స్ దాస్తున్నారు, ఫీలింగ్స్ దాస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ మీద బీభత్సమైన కోపం వస్తుంది, ఓకేనా? సో అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు, సీక్రెటివ్గా ఉంటున్నారు. మీరు ఏం చేస్తున్నారో తనకు అర్థం కావట్లా. మీరు మీ ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మీరు బిహేవ్ చేస్తున్నారు, దాస్తున్నారని ఫీల్ అవుతున్నారు తను. అంటే మీరు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా బిహేవ్ చేస్తున్నారని తన ఫీలింగ్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మనీ ఇష్యూస్లో, ఫైనాన్షియల్ ఇష్యూస్లో, సమ్ కోర్ట్ కేసెస్లో అన్యాయం జరిగింది ఈ పర్సన్కి. వేరే ఎవరి నుంచో లేదా ఫ్యామిలీలోనో అన్యాయం జరిగిందని కనబడుతుంది. ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే so court issues, legal issues, divorce issues, ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. ఇప్పుడు కర్మ ఎఫెక్ట్ తన మీద పడుతుంది. ఫైనాన్షియల్గా కూడా చాలా డౌన్ అయిపోయి ఉన్నారు, సో ఎమోషనల్గా డ్రైన్ అయిపోయి ఉన్నారు. సమ్ లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి, కోర్ట్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అది ఫ్రెండ్స్ చీట్ చేశారా లేకుంటే ఫ్యామిలీ పర్సన్స్ చీట్ చేశారా, ఏదో ఒక చీటింగ్ ఎనర్జీ అయితే ఉంది డెఫినెట్గా ఇక్కడ. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే పాస్ట్లో ఈ పర్సన్ మీరు ఇంకో పర్సన్ ఎవరో తన చాయిస్ ఉన్నారు, మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని కాదని ఈ పర్సన్ ఎవరినో చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళే ఈ పర్సన్కి భారంగా ఉన్నారు, అది కనబడుతుంది. వాళ్ళు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ని చీట్ చేశారు అనేది కనబడుతుంది. ఇది ఈ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్, కర్మ అనుభవిస్తున్నారు, లిటరల్లీ కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. ఆ విషయం కూడా మీ దగ్గర దాస్తున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా ఫెయిల్యూర్, మనీ పరంగా ఫెయిల్యూర్, అసలు లైఫ్ మొత్తం ఫెయిల్యూర్, బిగ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. చాలా భారంగా ఉంది తన లైఫ్, దిక్కు తోచని స్థితిలో ఉన్నారు మీ పార్ట్నర్. ఇవన్నీ దాస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గర. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా వీళ్ళు ఇక్కడ చాలా భారంగా ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ 3 of cups and 10 of cups వచ్చింది చూడండి. సో ఇక్కడ వాళ్ళు ఫ్యామిలీలో, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో హెల్త్ ఇష్యూస్ బీభత్సంగా ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో బీభత్సంగా హెల్త్ ఇష్యూస్ ప్లస్ ఈ పర్సన్ సమ్ అదర్ అడిక్షన్కి అలవాట్లు పడుతున్నారు. అది డ్రింకింగా, స్మోకింగా, బ్యాడ్ హ్యాబిట్సా, టూ మచ్ టీ తాగడము, టూ మచ్ ఆలోచించడం, వీటి వల్ల అసలు నాకు తలనొప్పి రాదు అన్న పర్సన్ కూడా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఈ పర్సన్కి సమ్ రిలేషన్ దెబ్బతింటుంది, కర్మ సైకిల్ నడుస్తుంది. వీళ్ళ ఫ్యామిలీలో హెల్త్ పరంగా కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు డెఫినెట్గా. చూడండి, ఈ పర్సన్ మీ దగ్గర పెద్ద పెద్ద సీక్రెట్స్ దాస్తున్నారు. సో వాళ్ళ లైఫ్ కింద మీద అయిపోయింది. కర్మ బీభత్సంగా ఫేస్ చేస్తున్నారు. చీటింగ్, కర్మ మొత్తం కొలాప్స్. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా చీటింగ్, చీటింగ్, చీటింగ్. ఈ పర్సన్ ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఈ పర్సన్ని ఎవరు నమ్మట్లేదు. ఎవరిని నమ్మినా నా అనుకున్న ప్రతి వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతున్నారు. సో మెంటల్గా ఫ్యామిలీ పరంగా నా అనుకుని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళారు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, చాలా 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 అవమానాలు, ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. ఒకవేళ మీరు కన్సర్న్ అయ్యి అయ్యో పాపం అని మీరు అనుకున్నా కానీ కర్మ మాత్రం వదిలిపెట్టదు కదా. సో యూనివర్స్ ఇంటర్ఫియర్ అయిపోయింది ఇక్కడ. మీరు వదిలివేసినా యూనివర్స్ వదిలిపెట్టదు. అందుకనే పేషెన్స్తో వెయిట్ చేయండి, ఆవేశపడొద్దు, ఇంపేషెంట్ అవ్వద్దు. వాళ్ళకు కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ప్రతి వ్యక్తికి గుడ్ సైకిల్, బ్యాడ్ సైకిల్ రెండు ఉంటాయి. ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి మీ నుంచి తప్పించుకొని ఉండవచ్చు, బట్ యూనివర్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి ఎవరు తప్పించుకోలేరు కదా. సో అదే కర్మ. సో ఇక్కడ చూడండి ఇంకా, సో కింగ్ ఆఫ్ కప్స్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎలా ఉందంటే ఈ పర్సన్ మీ విషయంలో చాలా మొండిగా బిహేవ్ చేశారు. ఎంతసేపు మనీ గురించే ఆలోచించారు. వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు, చేసింది మోసం, వాళ్ళు చెప్పిన అబద్ధాలు అని తెలిసి కూడా మీ విషయంలో చాలా అన్యాయం చేశారు, చాలా తప్పులు చేశారు, మనీ మైండెడ్ చాలా. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండవచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రీఎంటర్ కావడానికి ప్రయత్నిస్తున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు. మీకు చేసిన అన్యాయానికి వీళ్ళు ఏంటంటే క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు. మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి, మీతో ఒక లవ్ స్టోరీ కంటిన్యూ చేయడానికి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు సిద్ధంగా ఉన్నారండి డెఫినెట్గా. సో అంటే వీళ్ళలో ఒక రియలైజేషన్ వచ్చింది. సో కర్మ అనుభవించిన తర్వాత కర్మ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ కర్మ ఫేస్ చేశారు. వీళ్ళలో ఒక రియలైజేషన్ అనేది వచ్చింది. మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి, మళ్ళీ మీతో ఒక లవ్ స్టోరీ కంటిన్యూ చేయడానికి వీళ్ళు ఒక న్యూ ఐడియాస్, న్యూ స్ట్రాటజీస్ అయితే వేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా అనేది కనబడుతుంది. సో మరి ఎవరి ఎనర్జీస్ మీరు చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇక్కడ నేను నెంబర్స్ పరంగా చెప్తాను. Number 3, 10, 14, 10, 2, 11, 2, 2 and 10 ప్రామినెంట్గా వచ్చాయి. And 4, 1, 3 and 9. So ఈ నెంబర్స్ వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీరిద్దరు కలిసిన సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, సందర్భమైనా అయి ఉండొచ్చు, ఓకేనా. ఓకే, సో రాశుల పరంగా మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, ఓకేనా friends. Okay friends, thank you, all the best.